నమస్కారం. మన భూమిని ఎవరైనా ఆక్రమించుకుంటే ఆ తలనొప్పి, నిరూపించుకోవాల్సిన భారమంతా మనమీదే పడుతుంది. కాని ఈ భారాన్ని పూర్తిగా అవతలి వాళ్ల మీదకు నెట్టేసే ఒక శక్తివంతమైన ఆయుధం మన చట్టంలోనే ఉందని తెలుసా? ఈ విశ్లేషణలో ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ చట్టంలోని సెక్షన్ టెన్ అనే ఆ గేమ్ చేంజర్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. భూమి మనది, డాక్యుమెంట్లు మన దగ్గరే ఉంటాయి. అయినా సరే ఎవరో వచ్చి ఆ స్థలంలో కూర్చుంటే ఇది నా భూమే అని కోర్టులో నిరూపించుకోవాల్సిన బాధ్యత మనమీదే పడుతుంది. ఇది చాలామందికి ఎదురయ్యే అనుభవమే, చాలా చిరాకు తెప్పించే విషయం కూడా. కాని దీనికి ఒక మార్గం ఉంది. సాధారణంగా న్యాయ వ్యవస్థలో ఒక ప్రాథమిక సూత్రముంటుంది. ఎవరైతే ఆరోపణ చేస్తారో వారే దాన్ని నూటికి నూరు శాతం నిరూపించుకోవాలి. అంటే మన భూమిని కబ్జా చేశారని మనమే తిరుగులేని సాక్ష్యాలతో నిరూపించాల్సిన భారం మనపైనే ఉంటుందన్నమాట. ఇది చాలా కష్టమైన, సుదీర్ఘమైన ప్రక్రియ. ఇక్కడే సెక్షన్ టెన్ ఒక అసలైన గేమ్ చేంజర్లా రంగంలోకి దిగుతుంది. ఇది న్యాయ పోరాటంలో బలాబలాలను పూర్తిగా తారుమారు చేస్తుంది. భూయజమానిని ఒక బలహీనమైన స్థానం నుంచి బలమైన స్థానంలోకి తీసుకొస్తుంది. సెక్షన్ టెన్ మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంది. మన యాజమాన్యాన్ని నిరూపించటానికి కేసు మొత్తం గెలవాల్సిన అవసరం లేదు. కేవలం ప్రైమా ఫేసీ అంటారు. అంటే మొదటి చూపులోనే ఇది మన భూమి అనిపించేలా కొన్ని బలమైన ఆధారాలు చూపిస్తే చాలు. ఒక్కసారి మనం అది చేసామా, ఆ క్షణం నుంచి చట్టం అవతలి వ్యక్తిని కబ్జాదారుడిగానే భావిస్తుంది. ఇక అప్పటి నుండి నేను నిర్దోషిని అని నిరూపించుకోవాల్సిన భారం పూర్తిగా వాళ్ల నెత్తినే పడుతుంది. ఈ తేడాను గమనించండి. సాధారణ కేసుల్లో అయితే ఆరోపించిన వాళ్లే ప్రతీదీ నిరూపించుకోవాలి. కానీ సెక్షన్ టెన్ పుణ్యమాని మనం జస్ట్ కొన్ని ప్రాథమిక ఆధారాలు చూపిస్తే చాలు, నిరూపించుకోవాల్సిన బరువంతా నిందితుడిపైకి షిఫ్ట్ అయిపోతుంది. ఇది చిన్న మార్పు కాదు, మొత్తం న్యాయపోరాట గమనాన్నే మార్చేస్తుంది. సరే, ఇంత శక్తివంతమైన ఈ చట్టాన్ని ఒక భూయజమాని ఆచరణలో ఎలా ఉపయోగించుకోవాలి? ఆ ప్రయాణంలో మొదటి, అత్యంత కీలకమైన అడుగు మన ప్రాథమిక యాజమాన్యాన్ని బలంగా నిలబెట్టుకోవడం. అయితే ఈ శక్తివంతమైన సెక్షన్ను యాక్టివేట్ చేయడానికి అవసరమైన ఈ ప్రైమాఫేసీ ప్రూఫ్ అంటే అసలేంటి? ఏ స్థాయి ఆధారాలు అవసరం? ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. కోర్టు మనల్ని పూర్తి కేసు గెలిచినంత సాక్ష్యాలు అడగదు. కానీ మన వాదంలో పస ఉందని నిరూపించేందుకు అవసరమైన బలమైన పత్రాలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అవే సెక్షన్ పది అనే తలుపులు తెరిచే తాళంచెవి అన్నమాట. మరి ఆ బలమైన ఆధారాలు ఏవి?
అధికారిక పత్రాలైన రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, ప్రభుత్వ రికార్డులైన రెవెన్యూ పత్రాలు, పన్ను రసీదులు ఇవి పునాదిలాంటివి. వీటికి తోడుగా సర్వే పత్రాలు, పొరుగువారి సాక్ష్యం, ఫోటోలు వంటివి మన వాదనకు మరింత బలాన్నిస్తాయి. గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే ఒక్క కాగితం సరిపోదు. వీటన్నింటినీ కలిపి ఒక పటిష్టమైన ప్యాకెట్లాగా సమర్పించినప్పుడే ఆ భారం అవతలి వ్యక్తిపైకి మారుతుంది. ఓకే, మన ప్రాథమిక ఆధారాలను విజయవంతంగా చూపించి ఆ భారాన్ని అవతలి వ్యక్తి మీదికి మార్చేశాం. ఇప్పుడు కోర్టులో ఆట పూర్తిగా మారిపోతుంది. అదెలాగో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే బంతి ఇప్పుడు ఎదుటివాడి కోర్టులోకి వెళ్ళిపోయింది. ఇంతసేపు దాడి చేసిన మనం ఇప్పుడు రక్షణలో ఉంటాం. వాళ్ళు తమను తాము కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు. మరి ఎప్పుడు నిందితుడుగా ఆరోపించబడిన వ్యక్తి తనను తాను నిర్దోషిగా నిరూపించుకోవాలంటే కోర్టుకు ఏమని చెప్పాలి? ఎలాంటి ఆధారాలు చూపించాలి? ఇప్పుడు వాళ్ళు ఖాళీ మాటలు చెప్పలేరు. ఆ భూమిపై తమకు చట్టబద్ధమైన హక్కు ఉందని రుజువు చేసుకోవాలి. లేదంటే ఆరోపణలో ఉన్నది వేరే భూమి అని సర్వే నంబర్లతో సహా చూపించాలి. ఒకవేళ అడ్వర్స్ పొసెషన్ అంటే చాలా కాలంగా తామే ఆ భూమిని యజమానిలా వాడుకుంటున్నామని వాదించినా దానికి కూడా తిరుగులేని ఆధారాలు సమర్పించాల్సిందే. అయితే ఈ సెక్షన్కు సంబంధించి ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. దీని పరిమితులు, దుర్వినియోగం అయ్యే అవకాశాల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. సుప్రీంకోర్టు ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పింది. కేవలం ఎవరో కబ్జా చేశారని ఆరోపించినంత మాత్రాన కోర్టు అతన్ని కబ్జాదారుడిగా భావించదు. ఆ భావన అంటే ప్రిజంప్షన్ రావాలంటే ముందుగా భూ యజమాని తన ప్రైమా ఫేసీ యాజమాన్యాన్ని నిస్సందేహంగా నిరూపించాలి. దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ చట్టం నిజమైన యజమానులను కాపాడటానికి ఒక ఢాలులాంటిది. అంతేకాని చిన్న చిన్న సరిహద్దు తగాదాలను కూడా భూకబ్జాగా చిత్రీకరించి అవతలి వారిని ఇబ్బంది పెట్టడానికి కత్తిలా వాడకూడదు. మన ఆధారాలు బలహీనంగా ఉంటే ఈ కేసు మనకే ప్రతికూలంగా మారే ప్రమాదముంది. ఇక ఈ విశ్లేషణ మొత్తానికి సారాంశం, మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక కీలక విషయం.
ఒక్క మాటలో చెప్పాలంటే సెక్షన్ టెన్ యొక్క సారాంశం ఇదే. మన యాజమాన్యానికి ప్రాథమిక ఆధారాలు మనం చూపించగలిగితే చాలు. చట్టం ప్రకారం అవతలి వ్యక్తి కబ్జాదారుడే. అప్పటినుంచి తాను నిర్దోషి అని నిరూపించుకోవాల్సిన భారం పూర్తిగా వాళ్లదే. ఇది భూయజమానుల చేతిలో ఉన్న ఒక పదునైన ఆయుధం.